ఓం అస్మద్గురుభ్యో నమః. అందరి హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. మరునాడు ఉదయం విశ్వామిత్రుడు రాకుమారు అనేక విధాలుగా ఆశీర్వదించి జనకుడి వద్ద, దశరథుడి వద్ద సెలవు తీసుకుని నేరుగా హిమాలయానికి వెళ్ళిపోయాడు. ఈ సన్నివేశంలో రామాయణంలో విశ్వామిత్ర పాత్ర పూర్తయింది. ఆ తర్వాత రామకథలో ఆయన ఎక్కడా కనిపించలేదు. వాల్మీకి బాలకాండ పద్దెనిమిదవ సర్గ మధ్యలో విశ్వామిత్రుడి పాత్ర ప్రవేశపెట్టారు. డెబ్బై నాలుగవ సర్గ మొదటి శ్లోకంతో ఆ పాత్ర కథ నుంచి నిష్క్రమిస్తుంది. విశ్వామిత్రుడు పరాక్రమవంతుడైన రాజుగా జీవించి వశిష్ఠ ఆశ్రమంలో ఉద్ధ ఉద్ధడితుడు ఉద్ధతుడిగా ప్రవర్తించి అనేక ఒడిదుడుకులను సహించి పట్టుదలతో బ్రహ్మర్షిగా మారి చరిత్ర సృష్టించాడు. బ్రహ్మ సంకల్పం వలనేమో రామావతార లక్ష్య సాధింపజేసేందుకు ఆయన రాముణ్ణి తన వెంట తీసుకొచ్చాడు. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసధూల కర్తవ్యం దైవమాన్యకం అని లోకానికి పాత స్మరణీయమైన సుప్రభాతాన్ని పలికాడు. మానవులకి అలభ్యమైన అమోఘమైన అస్త్ర సంపద రాముడికి ఇచ్చాడు. తాటక వధతో ప్రారంభించి సామాన్య మానవుడు పాటించవలసిన ధర్మాలన్నీ రాజు కూడా పాటించాలని చెప్తూనే రాజు అదనంగా పాటించవలసిన కఠినమైన రాజధర్మాలు రాముడికి బోధించాడు. ఆ ధర్మాలు రాముడికి యుద్ధకాండ చివరి వరకు పాటిస్తూనే ఉన్నాడు. సీతారాముల కళ్యాణంతో రావణవధ అంకురార్పణం చేశాడు. తన కర్తవ్యం పూర్తయిందని భావించి ఒక్క గడియ కూడా ఆలస్యం చేయకుండా తపస్సు చేసుకునేందుకు హిమాలయానికి వెళ్ళిపోయాడు. ఇలా ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క సన్నివేశాన్ని పరిమితం చేసే కథ ప్రవేశపెట్టి కథకి చక్కని మలుపునిచ్చి తాను కూర్చున్న కథలో సొగసులు మరీ ఎక్కువగా తాను వివరింపలేకపోయిన శ్రద్ధ గల పాఠకులు ఇలా గమనిస్తారని వారి ఊహకే వదిలేయటం వాల్మీకి శైలి ఒక పాశ్యం. దశరథుడు జనక జనకుడు అనుమతి తీసుకుని అయోధ్యకు బయలుదేరాడు. జనకుడు విశేష ధర్మ ధనుర్బాణాల్ని, ధనురాసుల్ని, చతురంగ బలాల్ని, చక్కటి రూపం, మంచి గుణం, దాసి దాస దాసీ జనాన్ని తన కుమార్తెలకు అరణంగా ఇచ్చి దశరథుని సాగనంపాడు. దారిలో దుశ్శకునాలు శుభశకునాలు కలిసి కనబడ్డాయి. పక్షులు ప్రతికూలంగా ప్రవర్తించాయి, మృగాలు ప్రదక్షిణంగా తిరుగుతూ అనుకూలంగా ప్రవర్తించాయి. ఇదంతా చూస్తుంటే దశరథుడికి మనసు కీడు శంకించింది. ఇదేమిటని వశిష్ఠుని అడిగా. ఆ మునిపుంగవుడు పక్షులు రాబోయే ఘోరమైన ఆపదను సూచిస్తున్నాయని, మృగాలు ఆ ఆపద నుంచి సులభంగా బయటపడటాన్ని సూచిస్తున్నాయని భయపడవలసిందేమీ లేదని చెప్పాడు. అంతలా భూమి కంపించేలాగా, మహావృక్షాలు నేలకూల్చేలా ప్రచండ వాయువు బయలుదేరింది. ఏమీ కనపడకుండా దుమ్మురేగి సూర్యుని కూడా కప్పివేసినట్టయింది. ఋషులు, దశరథుడు, దశరథపుత్రుడు తప్ప మిగిలిన వారు ఏం చేయాలో తెలియని నిశ్చయ తన స్థితిలోకి వెళ్ళిపోయారు. ఆ అంధకారంలో జటామండలధారి క్షత్రియకుల విరోధి భయంకరుడైన పరశురాముడు ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. ఆయన కైలాసమేవ దుర్దర్శం కాలాగ్నిమేవ దుస్సహం, అధిగమించలేని కైలాసక్రమంలాగా ఉన్నాడు, దుస్సహమైన కాలాగ్నిలా ఉన్నాడు. క్షత్రియ కులాన్ని వెతికి వెతికి చంపిన గొడ్ల గండ్రగొడ్డలు ఆయన భుజానికి వేలాడుతుంది. మెరుపులు మెరిసినట్టు కాంతి పుంజాలు వెదజల్లుతుంది. ధనుస్సు చేతిలో స్థిరంగా ఉంది. త్రిపురాసుర సంహార సమయంలో శివుళ్ళ చేతిలో బాణం ఆయన దుర్నిరీక్షంగా ఉన్నది. అతను చూసిన ఋషులు శాంత స్వభావులైన అనేక విధాల గులాలు పడ్డారు. పూర్వం క్షత్రియులందరినీ సంహరించాడు. ఆ తర్వాత కోపం తగ్గి శాంతించాడు. ఇప్పుడు దేనికోసం మళ్ళీ ఈ భయంకర రూపం ఇలా వచ్చింది వచ్చాడు భయంకర రూపంతో మరోసారి క్షత్రియ వంశాలను నాశనం చేయటానికి కానీ పూనుకున్నాడా? ఇలా వశిష్ఠాది ఋషులు తమలో తాము చర్చించుకుంటేనే అర్ఘ్యం తీసుకుని పరశురామ పరశురామను మృదువుగా పిలిచి పూజించారు. పరశురాముడు ఋషుల పూజలు స్వీకరించి రాముడితో ఇలా అన్నాడు. దాశరథి రామ, అద్భుతమైన నీ పరాక్రమం గురించి విన్నాను. శివధనుర్భంగ వృత్తాంతం కూడా పూర్తిగా విన్నాను. అపూర్వమైన శివధనుసును ఎత్తడమే సాధ్యం కాని పని. దాన్ని ఎక్కుపెట్టడం చాలా ఆశ్చర్యకరమే అని అలా ఎక్కుపెట్టడంలో అంతటి మహాధనుసు ఇరిగిపోవడం అసలు ఊహకందని విషయం. ఆ వార్త విని నేను మరొక శుభప్రదమైన గొప్ప ధనుసు తెచ్చాను. ఆ ఘోరమైన ఈ ధనుస్సుకు నా తండ్రి జమదగ్ని మహర్షి వలన నాకు లభించినది. దీనిని ఎక్కుపెడితే నీ బలం నిజంగా గొప్ప బలమే. అప్పుడు నీకు నాతో ద్వంద్వ యుద్ధాన్ని అనుగ్రహిస్తాను. దశరథుడు భయవిహ్వలుడయ్యాడు. ముఖం వాడిపోయింది. చేతులు జోడించి దీనంగా వేడుకున్నాడు. పరశురామ, లోకాలను కీర్తించే యశస్సు సంపాదించావు. బ్రాహ్మణుడివి, స్వాధ్యాయపరులైన భృగువంశీల్లోని వాడివి. క్షత్రియులపై కోపం తగ్గి శాంతంగా ఉన్నావు. దేవేంద్రుడి ముందు శపథం చేసి శస్త్రత్యాగం చేశావు. ఈ భూమినంతను కాశ్యపుడికి దారపోసి మహేంద్ర పర్వతానికి వెళ్ళిపోయావు. ప్రశాంత చిత్తంతో తపస్సు చేసుకుంటున్నాం. ఇన్ని నియమాలు ఉల్లంఘించి మమ్మల్ని అందరినీ నాశనం చేయడానికే వచ్చావా? బాలుడైన నా కుమారుడితో యుద్ధం చేస్తున్నావంటావు, చేస్తానంటున్నావు. రాముడికి మాకందరికి రాముడు మా అందరికీ ప్రాణం. అతడు లేకుండా మేము బ్రతకలేము. నా కుమారుడికి అభయం అనుగ్రహించి మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తూ నాను అన్నాడు. దీనంగా బ్రతిమాలుతున్న దశరథుడి మాటలు పరశురాముడు పట్టించుకోలేదు. అసలు దశరథుడు అక్కడ ఉన్నాడని గమనించినట్లే ప్రవర్తించాడు. రాముడితో ఇలా అన్నాడు. రామ, నువ్వు విరిచిన మహాధనుస్సు శివుడు త్రిపురాసుర సంహారం చేశాడు. నా చేతిలో ఉన్నది వైష్ణవ ధనుస్సు. ఈ రెండు విధాల ధనస్సులు రెండు ధనస్సులు విశ్వకర్మచే నిర్మించబడినవి. ఇవి శ్రేష్టమైనవి, దివ్యమైనవి, దృఢమైనవి, బలమైనవి, లోక ప్రశస్తి పొందినవి. ఈ రెండిట్లో ఏది గొప్పది అని దేవతలు బ్రహ్మను అడిగారు. వారి అభిప్రాయం అర్థం చేసుకున్న బ్రహ్మ శివుడికి విష్ణువుకి విరోధం కల్పించాడు. ఒకరినొకరు ఓడించాలని పట్టుదలతో శివుడు విష్ణువు ఘోర యుద్ధం చేశారు. అప్పుడు విష్ణువు అహంకారం చేయగా భయంకరమైన పరాక్రమం గల శివధనుస్సు జడమైపోయింది. వైష్ణవ ధనుస్సే సారవంతమైందని తెలియదు. జడమైన ఆ ధనుస్సును తన వద్దకు ఉంచుకోవటం ఇష్టం లేక శివుడు దాన్ని బాణంతో సహా విదేహ దేశంలోని దేవరాతుననే రాజర్షికిచ్చాడు. లీలా మాత్రమైన ఆ యుద్ధం సమాప్తవగానే విష్ణువు తన ధనస్సు మా తాతగారు ఆయన రుచికి మహర్షికి ఇచ్చాడు. ఆయన నా తండ్రి జమదగ్ని మహర్షికి ఇచ్చాడు. నా తండ్రి ఈ అస్త్ర సన్యాసం చేసి ఉండగా కార్తవీర్యార్జునుడు ఆ పూజ్యుని నిర్దయంగా చంపాడు. నిర్దయగా ఒక క్షత్రియుడు కుమారుడైన చేసిన మన దారుణమైన తండ్రి వదన తెలుసుకుని భూమి అంతా వెతికి వెతికి క్షత్రియులను పుట్టినవాడిని పుట్టినట్లుగానే వధించాను.
అంటే మనకు లేదనుకోగాని.
ఈ భూమిని అంతను జయించాను. యజ్ఞాంతంలో ఈ భూమిని పుణ్యాత్మనైన కాశ్యపుడికి ధారపోశాను. ప్రస్తుతం మహేంద్రగిరి మీద నివసిస్తున్నాను. నీ పరాక్రమం వినగానే వేగంగా విని వేగంగా వచ్చా. శత్రుపురానాశనం చేసి ఈ బాణాన్ని ఈ వింటిని సంధించు, అప్పుడు నీతో ద్వంద్వ యుద్ధం చేస్తానన్నాడు. రాముడు తండ్రి పక్కన ఉన్నాడు. ఆయన మీద గౌరవంతో క్లుప్తంగా సమాధానం. పరశురామ, నువ్వు చేసిన పనులు విన్నా పితృరుణం తీర్చుకున్న నిన్ను అభిమానిస్తున్నాను.
ఎందుకంటే అది కూడా ఉంటుంది కదా.